హైదరాబాద్ నగర ప్రజలందరికీ వేసవికాల తీవ్రత పెరిగిన కొద్దీ నీటి ఇబ్బంది పెరుగుతుందనేటువంటి సమస్య ఉత్పన్నమవుతోంది. కానీ ఇప్పటికీ హైదరాబాద్ ప్రజలకు సంబంధించి గతంలో 2300 MLD water ఇచ్చేది ఉంటే ఇప్పుడు 2450 పైన మరి MLD వాటర్ను త్రాగునీటి అవసరాల కొరకు ఇవ్వడం జరుగుతోంది. కానీ భూగర్భ జలాలు వర్షాభావం వల్ల పడిపోయి మిగతా అవసరాలకు సంబంధించిన ఇబ్బంది వస్తున్నటువంటి మాట వాస్తవం. దాన్ని కూడా అధిగమించడానికి దాదాపు 750 ట్యాంకర్ల ద్వారా 3-4 వేల ట్రిప్పులను కూడా ఎక్కడికక్కడికి అందించేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాని ఇబ్బందిని తొలగించడానికి కూడా వెంటనే త్వరితగతిన రెస్పాండ్ కావడానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ 155313ని కూడా ఇవ్వడం జరుగుతోంది. హైదరాబాద్ ప్రజలకు త్రాగునీటికి సంబంధించిన సమస్య ఏ ఇబ్బంది ఉన్నా వెంటనే మరి సంప్రదించమని కోరుతాను. 24.